అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఫుల్ వీడియో అయితే ఒకటి తీస్తున్నాను చూడండి. షార్ట్ వీడియోలో ఎంత సపోర్ట్ చేశారో ఫుల్ వీడియోలో కూడా అట్లానే సపోర్ట్ చేయండి. ఇంకా ఇంట్లో అయితే పనంతా అయిపోయింది. ఇంకా వ్లాగ్ ఏంటంటే ఈ రోజు కర్రీ చేస్తున్నాను. ఇంకా మా పతి గారు అయితే కాల్ చేసి ఎగ్ కర్రీ చేయమని అయితే చెప్పారు. చెప్పాను కదా ఒక వీడియోలో, ఎగ్ అంటే మా పతి గారికి చాలా ఇష్టం అండి. ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తాను నా స్టైల్లో, ఎలా ఉంటుందో చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. పదండి, ఎగ్ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను. చూడండి, చాలా మంది అడుగుతున్నారు అక్క కుకింగ్ వీడియో చేయండి అక్క అని. ఇంకా ఈ రోజు కుకింగ్ వ్లాగే షూట్ చేస్తున్నాను. ఇంకా ఎగ్ కర్రీ కోసం అయితే పొయ్యి మీద అయితే పెనం అయితే పెట్టాను, ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వాయిస్ వినపడుతుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. 3 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలి. ఇంకా మనం ఉల్లిపాయలును పచ్చిమిరపకాయ అయితే సన్నగా అయితే కట్ చేసేసాను నేను. ఇంకా ఆయిల్లో వేసుకుని ఫ్రై అయితే చేసేద్దాం మనం. కొంచెం ఎక్కువ ఉల్లిపాయలే కట్ చేశానండి, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కదా అందుకనే. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే. ఇంకా మగ్గిన తర్వాత మనమైతే అప్పుడు ఉప్పు కారం పసుపు వేసుకుందామండి. ఇంకా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవుతుంది ఆనియన్స్ అయితే. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ కూడా వేసుకుందాము. చూడండి, సాల్ట్ వేసుకున్నా. దీనిలో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను, ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందామండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి. కారం కూడా వేసుకుందాము. కారం వేస్తున్నానండి, 3 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. బాగా ఫ్రై అయితే చేసుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. కారం కూడా వేసిన తర్వాత వేగించుకోవాలి, ఎందుకంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది కర్రీకి అయితే. కారం వేసాం కదా, అప్పుడే వాటర్ పోయకూడదు. సిమ్లో పెట్టండి, అడుగు మాడిపోతుంది లేకపోతే. దీనిలోనే కొంచెం వాటర్ కూడా పోసుకుందామండి. కర్రీ కొంచెం లిక్విడ్గా ఉండాలి కదా, కలుపుకోవడానికి బాగుండాలి అందుకనే.
వాటర్ అయితే పోస్తున్నా నేను. చూడండి లిక్విడ్ లిక్విడ్గా ఉంది. సిమ్లో పెట్టయితే బాగా ఉడికించుకుందాము. మూత అయితే పెడుతున్నానండి, బాగా మరగాలి కదా. మూత అయితే పెట్టుకుందాము ఒక 5 నిమిషాలు అయితే. మూత అయితే తీద్దామండి. ఇంకా కోడిగుడ్లు అయితే వేసుకుందాము. బాగా మరిగిపోతుంది ఇక్కడ కర్రీ అయితే. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేయండి దూరం దూరంగా, అప్పుడు బాగుంటుంది. ఎగ్ ఆమ్లెట్ కర్రీ లాగా అనిపిస్తుందండి. నేను ఎటువంటి మసాలాలు అయితే వేయలేదు కర్రీలో, సింపుల్గా అయితే చేశాను. 3 ఎగ్స్ అయితే వేసానండి. మూత అయితే పెట్టుకుందాం మనం. ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడికిపోవాలి. కోడిగుడ్లు కూడా ఆమ్లెట్ లాగా అయితే, ఎగ్ ఆమ్లెట్ లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి. మూత ఒక 5 నిమిషాలు అయితే పెట్టేశాను నేను. మూత అయితే తీద్దామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదిగోండి కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీలో అయితే. మూత పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు అయితే మూత అయితే పెట్టానండి. ఇంకా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. చూడండి ఎగ్ ఆమ్లెట్ కర్రీ ఎలా ఉందో, ఆమ్లెట్ ఆమ్లెట్ లాగా ఉంది. మీరు కూడా ఇట్లానే ట్రై చేయండి అండి. కర్రీ అయితే కొంచెం లిక్విడ్గా అయితే ఉంది, ఎందుకంటే అన్నంలో కలుపుకోవాలి కదా మనం, అందుకనే. మన ఛానల్లో అయితే ఇది నేను కర్రీ అయితే చేయలేదండి, అందుకే చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని. చూడండి దగ్గరికి అయితే వచ్చేసింది. చాలా మంది ఏం చేస్తారంటే ఆమ్లెట్ వేసేసి ఇంకా ఉల్లిపాయలు ఫ్రై చేసేసి కర్రీ చేస్తారు. మన ఆమ్లెట్ వేయకుండానే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే అయిపోయింది. కనిపిస్తుందా ఇక్కడ మీకు? చూసారు కదా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే ఎలా చేశానో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియో అయితే కలుద్దాం.